హాయ్ అండి, welcome to Asiya Vloggs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఏంటంటే ఎప్పుడు బెండకాయ కర్రీని మనము సింపుల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా డాబా స్టైల్లో ఎలా తయారు చేయాలనేది చూద్దాము. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. Let's start the video. Bendakaya curry ఎలా తయారు చేయాలంటే ముందుగా మనము బెండకాయ నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. సో మంచిగా మనము పైన డస్ట్ ఉంటుంది కదా, అదంతా మొత్తం పోయేటట్టు మంచిగా నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. ఈ బెండకాయ కర్రీ ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూస్తేనే కదా తెలిసేది. సో తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇక్కడ నేను బెండకాయల్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత నేను మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. అంటే మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ మీడియం సైజులో అయితే కట్ చేసుకుంటున్నాను. దీంట్లో చాలా ఎక్కువ ప్రాసెస్ అయితే ఏమీ ఉండదు, చాలా తక్కువ ప్రాసెస్లోనే అయిపోతుంది అనమాట. మీరు కంపల్సరీగా ట్రై చేస్తారనుకుంటున్నాను. అలానే ట్రై చేసి ఎలా ఉందో చెప్తారనుకుంటున్నాను. ఇక్కడ నేను 1 kg బెండకాయలు అయితే కట్ చేశాను. తర్వాత దీంట్లో మనకి 2 పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలని కూడా మనము నీట్గా వాష్ చేసుకొని సన్నగా అయితే కట్ చేసుకోవాలి. సో ఎప్పుడైనా ఈ బెండకాయ కర్రీ మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? ట్రై చేస్తే కామెంట్ చేసి చెప్పండి, మీకు కూడా నచ్చుతుందా లేదా అనేది. సో ఇక్కడ నేను ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ వచ్చేసి మనకి 1 kg బెండకాయలు కాబట్టి ఇక్కడ నేను ఒక 7 to 8 onions అయితే తీసుకున్నాను. మీడియం సైజు, పెద్దవైతే ఒక 4 సరిపోతాయి. సో ఇవి కొంచెం మీడియం సైజులో ఉన్నాయి కాబట్టి నేను ఒక 7 నుంచి 8 తీసుకొని సన్నగా, మరి చాలా సన్నగా అయితే చాప్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా సన్నగా అయితే చాప్ చేసుకుంటున్నాను. దీనివల్ల ఏంటంటే మనం పెద్దవి అవసరం ఉండదండి, దీంట్లో చాలా సన్నగా చాప్ చేసుకోవాలి. చూడండి ఎంత సన్నగా చాప్ చేసుకుంటున్నారో. సో మీరు కూడా ఇలానే సన్నగా చాప్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇప్పుడు బెండకాయలు ఇంకా పచ్చిమిరపకాయలు దాంతోపాటు ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనము బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కుకింగ్స్ టైం అనమాట. సో కుకింగ్ ఎలా తయారు చేయాలి అని బెండకాయల కర్రీ అని చూపిస్తాను. సో ముందుగా అయితే మనము స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కర్రీకి సరిపడా బాండి అయితే పెట్టుకోవాలి. మనకి కొంచెం వెడల్పు బాండి అయితే కావాలి కదా, 1 kg బెండకాయలు కాబట్టి. సో ఇక్కడ కర్రీకి సరిపడా మనము ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ కొన్ని టిప్స్ అయితే నేను చెప్తాను. మనకి బెండకాయలు ఏంటంటే తొందరగా విరిగిపోతూ ఉంటాయి, కొంచెం జిగురు జిగురుగా ఉండేది కదా, తొందరగా విరిగిపోతాయి. సో ఇక్కడ ఫస్ట్ ఏం చేయాలంటే ఆయిల్ వేసుకున్న తర్వాత మనం బెండకాయల్ని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేయడం వల్ల మనకేంటంటే ఆ బెండకాయ అనేది విరగకుండా ఉండిద్ది. దీనివల్ల మనకి టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. సో మనమైతే ఇలా ఎక్కువ ఫ్రై చేయడం అవసరం ఉండదు, జస్ట్ ఒక 5 మినిట్స్ మనము ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. సో ఇలా చేయడం వల్ల మనకి ముక్క అనేది విరగదనమాట. సో ఇది మా అత్తయ్య చెప్పారు, నాకు కూడా తెలీదు. సో మంచిగా మనం ఒక 30% మనం ఫ్రై చేసుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న దాన్ని మనం ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం కర్రీ చేసుకోవడానికి కోసం ఇక్కడ మా అత్తయ్య ఏంటంటే ఆల్రెడీ ఫ్రై చేసేసుకొని వేరే గిన్నెలో అయితే వేసుకుంటున్నారు బాండీలో. సో ఇదైతే మొత్తాన్ని మనం ఎక్కువ ఫ్రై చేయడం అవసరం ఉండదు, జస్ట్ ఒక 30% ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. సో అదే బాండీలో మనము అదే ఆయిల్ ఉండిద్ది కదా, దాంట్లోనే కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర అయితే వేసుకోవాలి. అంటే హాఫ్ స్పూన్ ఆవాలు, అలానే హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర అయితే వేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 2 నుంచి 3 ఎండుమిరపకాయలు ఉంటాయి, అది కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలని కూడా మనం సన్నగా అయితే కట్ చేసుకున్నాం, అది కూడా వేసుకోవాలి. అలానే కొన్ని కరివేపాకు రెబ్బలు అవి కూడా వేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకుని అయితే వేసుకోవాలి. చలికాలం కదా, కొంచెం కరివేపాకు బ్లాక్గా ఉంటుంది. సో చూసుకొని మంచిగా జాగ్రత్తగా వాష్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకొని పెట్టుకుని ఉల్లిపాయలని కూడా వేసుకొని, ఎప్పుడైనా ఉల్లిపాయలు తొందరగా కుక్ అవ్వాలంటే మనం సాల్ట్ అయితే వేయాలి. సో ఇక్కడ కొంచెం అయితే మనం సాల్ట్ వేస్తున్నాం, ఒకవేళ సరిపోకపోతే తర్వాత అయినా చూసుకోవచ్చు. సో ఇక్కడ మనం సాల్ట్ అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. సో మంచిగా సాఫ్ట్ అయితే అవుతూ ఉన్నాయి. ఇక్కడ మనము పుదీనా అయితే వేసుకుంటున్నాము. కొంచెం పుదీనా వేయడం వల్ల మనకు టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుండిద్ది. సో మనం పుదీనా అయితే కొంచెం వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మూత పెట్టడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ తొందరగా మగ్గుతాయి. సో అందుకోసం అని చెప్పేసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేయడం వల్ల మనకి కింద మాడిపోతూ ఉండిద్ది. సో మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాము. అక్కడ మనము 1 స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాము. తర్వాత మనకి కర్రీకి సరిపడా పసుపు అయితే వేసుకుంటున్నాం. ఇక్కడ 1 స్పూన్ పసుపు, కారం మీకు టేస్ట్ బట్టి అనమాట. సో కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ మేము మా టేస్ట్ బట్టి మేము కారం అయితే వేసుకుంటున్నాము. 2 స్పూన్స్ కారం అయితే పట్టిద్దండి. 1 స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, అలానే హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నాము. ఇక్కడ కొంచెం మనము కొత్తిమీర ఉండిద్ది కదా, సన్నగా చాప్ చేసుకున్నాము, అది కూడా వేసుకొని మంచిగా అయితే మసాలాస్ అన్ని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా మనము ఆయిల్లో మసాలాస్ ఫ్రై చేస్తేనే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే పెరుగు ఉండిద్ది కదా అండి, పెరుగుని మనం మంచిగా అయితే పేస్ట్ అంటే విక్స్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనకి లమ్స్ రాకుండా ఉండిద్ది. మంచిగా పేస్ట్ లాగా చేసుకొని పెరుగుని అది కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా మీరు చూసారా బెండకాయ కర్రీలో పెరుగు వేసి కర్రీ చేయడము? సో ఇది ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము ఒకసారి ట్రై చేసాము, మాకు నచ్చింది కాబట్టి మళ్ళీ మీకు కూడా చూపిస్తున్నాము. మేము డైరెక్ట్గా అయితే ఏం చేసి మీకు చూపించట్లేదు. సో పెరుగుని కూడా వేసి మొత్తాన్ని కలిపి మనం మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. సో కుక్ చేసుకొని మంచిగా మనము కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు సరిపోద్ది, చాలా తక్కువ టైం కూడా పట్టిద్ది అనమాట. సో ఎవరికైనా ఆఫీస్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా మనకి బాక్స్లో పెట్టుకోవడానికి కూడా ఈజీగా అయిపోయేటట్టు తొందరగా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. చాలా సింపుల్ రెసిపీస్ అనమాట, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోద్ది, ఇంట్లో ఉన్నవే. సో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మన కర్రీ అయితే అయిపోద్దండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. ఒకసారి మేము ట్రై చేసాము, మాకు బాగా నచ్చింది, అందుకోసం చెప్పేసి మీకు కూడా ట్రై చూపిద్దాము అని చెప్పేసి అయితే మేము వీడియో అయితే పెడుతున్నాము. చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ మనము కొంచెం స్టార్టింగ్ ఉప్పు అయితే వేసుకున్నాం కదా, అది సరిపోయింది. లాస్ట్లో ఇంకొంచెం ఉప్పు పట్టింది, సో అది కూడా వేసుకోవాలి. ఇక్కడ మనం ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకున్న బెండకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని మనము దీంట్లో కలుపుకోవాలి. ఇప్పుడు మనము నార్మల్గా పెరుగేసాం కదా ఫస్ట్, ఒక 5 నిమిషాలు కుక్ అయిపోయిన తర్వాత మనకి థిక్ కన్సిస్టెన్సీ లాగా వచ్చింది, కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తూ ఉండిద్ది అనమాట. ఆ టైంలో మనము బెండకాయలు అయితే వేసుకొని మంచిగా మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మనం కుక్ చేసుకోవాలండి. చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది. దీంట్లో మనం వాటర్ అయితే అస్సలు వేయడం అవసరం ఉండదు. ఈ పెరుగు ఉండిద్ది కదా, దీంతోనే మనకి టేస్ట్ బాగుండిద్ది. ఫ్రెష్ పెరుగు అయితే మనకి ఇంకా టేస్ట్గా ఉండిద్ది. కొంచెం పుల్ల పెరుగు వేసినప్పుడు కొంచెం పులుపు తగులుతూ ఉండిద్ది. కొంచెం పులుపు ఇష్టం ఉన్న వాళ్ళకైతే అదైనా బాగుండిద్ది అనమాట. సో ఫైనల్లీ మనకి bendakaya curry అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. బెండకాయ కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఆ ఫ్లేవర్ మొత్తం మనకి బెండకాయలు అయితే తగిలింది అనమాట. చూసారు కదా మీరు, ఇప్పటి వరకు ఆ బెండకాయలు ఇంత కూడా విరగలేదు, అంత నీట్గా ఉంది, చాలా తొందరగా కుక్ అయిపోయింది అనమాట. సో పైనుంచి మనం కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకొని టేస్ట్ చేసేయడమే. ఫైనల్లీ మనకి bendakaya curry అయితే కంప్లీట్ అయిపోయింది. నేను టేస్ట్ చేసి చెప్తాను. ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. సెకండ్ టైం మళ్ళీ ఇదనమాట. ఫస్ట్ మేము ఏంటంటే ఒక కొంచెం తక్కువ క్వాంటిటీలో అయితే చేసుకున్నాము, మాకు బాగా నచ్చిందని కాబట్టి సెకండ్ టైం కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసేసుకొని అందరు తినేటట్టు అయితే కుక్ చేసాము. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఈ రెసిపీ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేసకపోతే కంపల్సరీగా ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చిద్ది. సో నేనైతే వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ కర్రీ వేసుకొని తిన్నాను. చాలా ఎమ్మి టేస్టీగా ఉంది. అంటే ఎప్పుడు మనం నార్మల్గా bendakaya curry కాకుండా ఇలా ట్రై చేస్తే కంపల్సరీగా మీకు కూడా నచ్చిద్ది అనమాట. ఇది చపాతీస్లో కానివ్వండి, లేకపోతే పుల్కాస్లో కానివ్వండి, పూరీస్లో కానివ్వండి, చాలా బాగుండిద్ది. సో ఇప్పటి నుంచి మేము ఇంకా అంటే ఎక్కువ ఇవే రెసిపీస్ చేస్తూ ఉన్నాము. ఇప్పటికి మేము ఒక 5 టైమ్స్ అయితే చేసాము, మాకు బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నాను. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ channel Asiya vlogs. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇంకేంటంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాము. అలానే మా డైలీ వ్లాగ్స్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాము. సో ఈ కర్రీ అయితే సూపర్గా ఉంది. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నిసార్లు అడుగుతున్నాను అనుకుంటున్నారేమో, ప్లీజ్ ఒక్క సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి నచ్చితే. అలానే కామెంట్ చేయడం కూడా మర్చిపోబాకండి. ఏమైనా తప్పులుంటే అలానే మీరు చెప్పండి, మేము ఆ తప్పుల్ని మేము సరి చేసుకుంటాము. Thanks for watching Asiya vlogs. Thank.